హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. వ్లాగ్ వచ్చేసి సునీత వదిన బర్త్డేకి వెళ్ళాం కదా, కొంచెం బర్త్డే వీడియో అలాగే మేము షాపింగ్ చేసాం అనమాట. బర్త్డేకి డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక maa palle vanta channel చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ అయితే వెంటనే చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మా దీవెన్ బాబు రెడీ అయిపోయాడు. ఇంకా పూర్తిగా తగ్గిపోయిందండి. ఇంకా రేపటి నుంచి అయితే స్కూల్కి వెళ్తా, రేపు కదా, రేపు సండే కదా, ఎల్లుండి నుండి అయితే స్కూల్కి వెళ్తాడనమాట, మండే నుండి. మేము తీసుకున్న డ్రెస్సెస్ వచ్చేసి ఇవన్నమాట. వీటి కాస్ట్ ఎంతో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి, నేను కామెంట్లో రిప్లై ఇస్తాను. ఇది ఒక డ్రెస్సు. నేను ఆల్రెడీ కొన్ని కొన్ని చూసాము, కాకపోతే ఇది నెక్స్ట్ సమ్మర్ కాబట్టి సమ్మర్ స్పెషల్ అయితే టాప్స్ వచ్చేసాయి. ఈ షాప్ ఏమో మన ఖమ్మంలో South India shopping mall, Wyra road, Yellandu రోడ్డా వైరా రోడ్డా cross road, South India shopping mall మీకు తెలిసే ఉంటుంది, నాకు అంత ఐడియా లేదు road. Red colour top, red అంటే మరీ ప్యూర్ రెడ్ కాదు, కొంచెం క్రీమ్ కలర్ లైన్స్ అలా వచ్చాయి అన్నమాట. దీని దుప్పట్టా మాత్రం బాగా వచ్చింది, నాకు బాగా నచ్చింది. ప్యూర్ కాటన్ వచ్చింది, వన్ సైడ్ వేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఇంకా దీనికి బాటమ్ కింద ప్యాంట్ రాలేదు, ఓన్లీ దుప్పట్టా అలాగే టాప్ వచ్చిందనమాట. ఇంకా ప్యాంట్ రాకపోతే బాటమ్ మీ లెగ్గిన్ అయితే మేము తీసుకున్నాము. ఇంకొక డ్రెస్ వచ్చేసి మొత్తం దీనికి సెట్ వచ్చింది, బాటమ్ దుప్పట్టా టాప్ మూడు వచ్చేసాయి. ఇంకా సెట్ లాగా ఉంటుంది అనేసి. ఇది ఎంత పడిందో కాస్ట్ చేయండి, మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. నా బర్త్డే అప్పుడేమో నేను రెగ్యులర్గా వీడియోస్లో వేసుకుంటాను కదా, ఒకటి మరూన్ కలరు బ్లాక్, ఇంకోటేమో హాఫ్ గ్రీన్ ఉంటుంది, అదొకటి. అవి నా బర్త్డేకి తీసుకొచ్చారు సునీత వదిన వాళ్ళు, చందన్నయ్య వాళ్ళు. 3 టాప్స్ తీసుకొచ్చారు. ఇంకా ఈ 2 డ్రెస్సులు అయితే మేము తీసుకెళ్ళాం అనమాట. చున్నీలు కూడా వచ్చాయి, ప్యాంట్స్ కూడా వచ్చాయి వీటికి, చాలా బాగున్నాయి. ఒక్కొక్కసారి మనం టాప్స్ తీసుకుంటాం కానీ దాని కిందికి సరిగ్గా లెగ్గిన్స్ దుప్పట్టాలు లేకపోతే ఆ టాప్ అందమే పోతుంది. అందుకనేసి నేను మ్యాక్సిమం ఇప్పుడు సెట్ ఉండేలాగానే తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. అన్నీ ఉంటాయి కదా, తర్వాత తీసుకోవచ్చు అనుకుంటాం కానీ కుదరదు. మొత్తానికైతే దీనికి కూడా దుప్పట్టా అంటే మెయిన్ ఎక్కడ నచ్చింది నాకు క్లాత్ బాగా నచ్చింది. నెక్స్ట్ సమ్మర్ కాబట్టి ఇంకా జర్నీ చేసినా ఎలా వేసుకున్నా సరే చాలా కంఫర్ట్గా ఉంటుంది. మేము దీవెన వచ్చేసరికి 5 o'clock కల్లా రెడీ అయిపోయి ఉన్నాము. మా వీడియోస్ ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని రెడీ అయ్యాము. దీవెన్ బాబు కూడా కొంచెం సేపు పడుకున్నాడు, సిరప్ వేసుకొని మళ్ళీ లేచి స్నానం చేపించేస్తే రెడీ అయ్యి కూర్చున్నాడు. దీవెన వచ్చిన తర్వాత ఇక ఆల్రెడీ వచ్చేసరికి అన్ని డ్రెస్సెస్ గీజర్ అన్నీ రెడీగా పెట్టుకున్నాము. మామూలుగా అయితే పెట్టుకోవడం మనకి ఏమంటారు దాన్ని, హెయిర్ డ్రైయర్ పెట్టుకోవడం చాలా తక్కువ కానీ ఇప్పుడు కొంచెం ఈవినింగ్ టైం అయింది, స్కూల్ నుండి వచ్చింది లేట్గా వచ్చింది కాబట్టి మళ్ళీ అలాగే ఉంటే సర్ది చేసేస్తుంది. కొంచెం మంచు కూడా చలి వచ్చేస్తుంది కదా, అందుకనేసి హెయిర్ డ్రైయర్ అయితే పెట్టాను లైట్గా. ఆ తర్వాత కొద్దిసేపు ఫ్యాన్ కింద కూర్చుంది. ఎక్కువగా వాడకూడదు, కాకపోతే ఈవినింగ్ ఎండ ఉండదు కాబట్టి మ్యాక్సిమం ట్రై చేస్తాం ఎండలో పెట్టడానికి. ఇంకా టైం లేనప్పుడు ఎర్లీ మార్నింగ్ ఎక్కడికన్నా వెళ్ళాలన్నప్పుడు కనుక హెయిర్ డ్రైయర్ కంపల్సరీ యూజ్ చేస్తాం. లేదంటే ఏదైనా అర్జెంటుగా బయటికి వెళ్ళాలన్నప్పుడు కూడా పెట్టుకుంటాము, అది ఉందే దానికోసం కాబట్టి. ఎప్పుడూ వాడకుండా ఊరికే ఉన్నప్పుడు కూడా వాడకుండా మనకు అవసరమైనప్పుడు వాడుకుంటే మంచిది.
Happy birthday అక్క. Happy birthday, happy birthday. ఓ chicken మొత్తం వస్తుంది. ఓ పాప సింకు కూడా తినాలిగా, ఎప్పుడు మనమేనా తినేది?
అవును, సింక్లో పడిపోతుంది.
సింకు కూడా తిని ఇవాళ చూడండి, దాంట్లో పడింది తీసి మా అక్క దీంట్లో వేసింది చికెన్.
అడిగా, నువ్వే ఊపేవన్నా వచ్చి.
ఆ ముక్క నేను తిన్నాను. నేనైతే గుర్తుపెట్టుకుంటా, ఆ ముక్క నేను తిన్నాను. ఎంకడిగా చేస్తా ఆ ముక్క.
మా అన్న
దారం కడుతుందా? లేక లేదు, స్కెచ్ తినదు
వదిన అంట్ల కన్నా ఎక్కువ షింకే కడిగిద్ది, ప్రాబ్లం లేదు,
తెలుసు. ఓ మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, అంటే మా అక్క చిన్నప్పటి నుంచి. ఇలా ఆంటీ వంటలా?
అంట.
అవునా? తింటావా?
ఏమో మరి తింటే ఇష్టమైతే తినడం లేకపోతే.
తప్పదు.
ఏమో షాలిని చెప్పాలి. తింటావా మేము? నువ్వు బాగానే ఉంటున్నావు రోజు.
ఎస్.
ఓకే హాయ్.
మొన్న మీరు తిన్నారుగా సాంబారు,
లాస్ట్ టైం సాంబార్ మమ్మీనే చేసింది, నువ్వు టేస్ట్ చేసా.
ఈ కిడ్స్ వచ్చేసి మన గీత వాళ్ళ కిడ్స్.
ఈమె తేనె ఆమె చాక్లెట్ అంట, హనీ చాకీ.
అవునా? ఓహో, తీయకూడదు అనమాట. మీకు సంగీతం ఉంది కదా, గయ్యాలి కోడలు కూతురు
వాళ్ళ చెల్లి.
చెల్లె. అబ్బా, ఓ వాళ్ళ అమ్మకి ఈమె చెల్లె, ఈమెకి ఆమె చెల్లె. బాగుందమ్మా.
ఆ చివరెవరు? ఆ చివరి పాప ఎవరు? లాస్ట్ కనబడుతుంది.
పాప నా కూతురు. హలో, మాట్లాడుతున్నా. నీ పేరేంటి?
పెద్దోళ్ళు సైలెంట్.
What's name?
Honey
Sunny.
ఈమె ఇంట్రోవర్ట్, ఆమె ఎక్స్ట్రోవర్ట్.
ఈమె కొంచెం ఫాస్ట్ లాగే ఉంది.
ఎవరింట్లో అయినా అంతే, పెద్దోళ్ళు
అంతే.
ఒకలాగా.
ఏం పేరు?
సైలెంట్, చిన్నవాళ్ళు.
చాకీ. ఏ చాకీ? Dairy Milk, Silk. ఓ Silk. ఓ అందుకే నాకు నీ డ్రెస్ బాగుంది, కాకపోతే చిన్నప్పుడు అనుకుంటా కదా. ఇప్పుడుదేనా? రీసెంట్గా కొన్నావా? కాదు, చిన్నప్పుడు నాకు తెలుసు, నాకు తెలుసు మీ అక్కదని. చెప్పింది వాళ్ళ అక్క డ్రెస్ అంట.
అలాగే.
ఈ అంతే, పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఉంటే యోధ అనని కూడా అంతే. అననికి పాపం యోధ ఏ అన్ని వాడేసేయండి అననే అంతే.
మాకు ఆ బాధ లేదు.
చిన్నప్పటిది కాదు.
ఎవరిది? అదే మీ అక్కదే నువ్వు తీసుకున్నావు.
ఇది నీకు తర్వాత మళ్ళీ వస్తుంది.
ఇది కూడా మీ అక్కదేగా? ఇది మీ అక్కదే. అన్నీ అక్కయే. తర్వాత వాడి పడేసిన సైకిలు, బుక్స్, డ్రెస్సులు.
మీరు మీ ఇంట్లో చిన్నవారా సార్?
పెద్దండి.
ఆహా.
అన్ని ఫస్ట్ ఆయనకి.
ఆమె కూడా పెద్దది వాళ్ళ ఇంట్లో. మాకు ఈ లేవు. ఇప్పుడు మా ఇంట్లో వాడు కూడా అనుకోలేదు, దీవెన అయింది, దీవెన బాబు అయింది అదనమాట. ఓకే అండి.
యోధా నన్ను అడగచ్చు.
ఇంకా ఇక్కడేమో కేక్, ఇది బటర్ స్కాచ్ కూల్ కేక్ అనమాట. సంగీత ఉంది కదా, సంగీత వెంకట్ గారు కలిసి కేక్ అయితే తీసుకొచ్చారు.
తీసుకొచ్చింది కూడా బాగానే ఉంది.
డాబా పైన కట్ చేశారన్నమాట, లైటింగ్ పెట్టి. బాగా జరిగింది, సింపుల్గానే జరిగింది, కాకపోతే బాగా జరిగింది. ఇక్కడ వచ్చేసి నేను షాపింగ్కి వెళ్ళాను కదా, నేను మా వారు షాపింగ్కి వెళ్ళాము. మ్యాక్సిమం మేమైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనే తీసుకుంటున్నాము ఖమ్మం వచ్చిన దగ్గర నుంచి. హైదరాబాద్లోనే ఉంటేమో అమీర్పేట ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకునే వాళ్ళం. అక్కడ ఇక్కడ నచ్చుతున్నాయి, ఇంకా వేరే షాప్కి అయితే వెళ్ళట్లేదు. ఒకసారి అలవాటు అయిందంటే మనకి నచ్చాయంటే ఇంకా రెగ్యులర్గా అక్కడికి వెళ్తాం. పిల్లలకి కానీ మాకు కానీ మా వారికి కానీ. వీళ్ళు కొంచెం చేంజ్ చేస్తూ ఉంటారు. జెంట్స్కి వేరే సపరేట్ షాప్స్ ఉంటాయి కదా, అవి కొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే చూసాము. మా వారికి ఆ రెండు నచ్చాయని ఆ రెండు తీసుకున్నారు. నాకు బ్లాక్ కలర్ బాగా నచ్చింది, కాకపోతే అది పెట్టకూడదు కదా ఎవరికైనా పెట్టేటప్పుడు. నేనైనా తీసుకుందాం అనుకుంటే అక్కడ చూస్తున్నా చూడండి, నేను కాలర్ దగ్గర డ్యామేజ్ వచ్చింది, అందుకే తీసుకోలేదు. ఈ డ్రెస్సెస్ వచ్చేసి మనకి సేమ్ దుప్పట్టా అలాగే టాప్ వచ్చింది, బాటమ్ ఏం రాలేదు కింద. ఇది రెగ్యులర్ కలర్, అంత ఏం బాగాలేదని తీసేమంటే పక్కన పడేసాను, అంతగా నచ్చలేదు. మీకు ఏ డ్రెస్ నచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే బ్లాక్ మీదకే వెళ్తుంది ఊరికే మనసు. పాపం ఫోల్డ్ చేసినా తెచ్చి మళ్ళీ బాగుంది కదా బాగుంది కదా అని. నా ఫేవరెట్ కలర్ బ్లాక్. మళ్ళీ పాపం మడతేసిన మళ్ళీ పెట్టుకొని చూశాను, తీసుకుందామా డ్యామేజ్ అయినా ఏం కాదులే మళ్ళీ కుట్టుకొని వేసుకోవచ్చు కదా అని. ఎందుకు కొత్తది చినిగింది తీసుకోవడం మళ్ళీ కుట్టుకోవడం అనేసరికి ఇదైపోయింది. దాని కిందకి మనకి వైట్ లెగ్గిన్ వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పారు తను, బాగా చూపించారనమాట డ్రెస్సెస్ కూడాను. చాలా మంచి కలెక్షన్ వచ్చింది కాటన్లో. కాస్ట్ కూడా మరి అంత పెద్దగా ఏం లేవు, రీజనబుల్లే ఉంది. ఇంకా మెటీరియల్ కూడా చాలా వచ్చింది. నా బ్యాక్ సైడ్ చూసా సెల్ఫ్స్లో అట్లే ర్యాక్లో ఉంది, చాలా బాగున్నాయి. కుట్టించుకుని వేసుకునే వాళ్ళకైతే మంచిగా బెస్ట్ అనమాట. కలర్ కాంబినేషన్స్ కానీ లైట్ కలర్స్, పీచ్ కలర్స్, మనకి క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా తీసుకో.